Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ నెల 17వ తేదీన వస్తున్నటువంటి ఏకాదశి లోపు సింహరాశి వారికి ఓ అదృష్ట యోగంతో పాటు వీరి జీవితంలో మారిపోతుంది. బంగారం కంటే విలువైనది వీరి జీవితానికి దక్కబోతుంది. అయితే సింహరాశి వారికి దక్కబోతున్నటువంటి ఆ బహుమానం ఏమిటి, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం చెప్పవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారిని సింహంతో పోలుస్తూ ఉంటారు. దానికి గల కారణం వీరిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం, మనోధైర్యమే కారణమని చెప్పవచ్చు. ఎటువంటి కష్టమైన పనినైనా సరే ఇక సాధించి తీరే వరకు వాళ్ళు నిద్రపోరు. అటువంటి కఠిన స్వభావాలు కలవని వారు. ఎందుకంటే ఏదైనా పనిని ఇచ్చినట్లయితే ఆ పని పూర్తయ్యేంత వరకు వేరే ఆలోచనకు కానీ వేరే పనుల జోలికి అస్సలు వెళ్ళరు. కానీ వీరికి అవమానించే విధంగా లేదా వీరిని కించపరిచే విధంగా చెప్పినట్లయితే మాత్రం ఆ పనిని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయేటువంటి ఇక అవకాశం ఖచ్చితంగా ఉంది. అటువంటి మనస్తత్వాలు ఈ యొక్క సింహరాశి వారిగా పేర్కొనవచ్చు. అయితే ఎంతటి కష్టాన్నైనా సరే తమలో తాము కుమిలిపోయేటువంటి సింహరాశి వారు బయటికి అస్సలు చెప్పుకోరు. ఎంత కష్టమైనా ఎంత బాధనైనా సరే తమలో తాము ఓర్చుకుంటారే తప్ప బయటకి అస్సలు చెప్పేందుకు ఇక ఇష్టపడరు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి త్వరలోనే ఈ యొక్క ఏకాదశి లోపు మంచి అద్భుతమైనటువంటి అవకాశం రాబోతుంది. అంతేకాదు, ప్రస్తుతం ఈ యొక్క ఏకాదశి లోపు సింహరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. డబ్బు కంటే విలువైనది ఇక వీరికి దక్కబోతుంది. గత కొన్ని నెలలుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బాధ ఇక బయటపడేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాదు, అప్పు బాధలు తొలగించుకుంటారు. ఈ యొక్క సింహరాశి వారు గత కొన్ని నెలలుగా చేస్తున్నటువంటి అప్పుల నుంచి ఇక ఉపశమనం కలిగి మానసిక ప్రశాంతతతో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఇక ఆర్థిక పురోగతిని సాధించుకుంటారు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. దీనికి గల కారణం వీరి యొక్క గ్రహాల్లోకి ఇక గురుగ్రహం రావడమే. గురుగ్రహ ప్రభావం అనేది సంచారం ప్రస్తుతం సింహరాశి వారిలో ఉండడంతో ఈ యొక్క ఏకాదశి లోపు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. వ్యాపారంలో ఎటువంటి ఇక వ్యాపారాన్ని స్టార్ట్ చేసినా సరే మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. అలాగే మంచి ఆర్థిక లాభాన్ని కూడా ఈ యొక్క రాశి వారు సొంతం చేసుకునే అవకాశం ఉంది.
ఒక విధంగా చెప్పాలంటే పట్టిందల్లా బంగారమే కాబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క ఏకాదశి రోజు మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా ఇక లక్ష్మీ అమ్మవారిని పఠించడం కానీ లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి దీపారాధన చేసినా కూడా మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి గత కొన్ని నెలలుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. సొంత ఇంటి కల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా మంచి గొప్ప అవకాశంగా చెప్పవచ్చు. మీకు దానికి సంబంధించినటువంటి రుణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఇక వైద్య, ఉద్యోగ, వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ప్రయోజనాలు కూడా చేకూరే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు అన్ని మంచి రోజులే అనేది మాత్రం చెప్పవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారికి ఏకాదశిలోపు ఎటువంటి రాజయోగం పట్టబోతుంది, అలాగే వీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటో కూడా చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సింహరాశి వారు ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒక తులసి ఆకుని మీ జేబులో కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ ఉంచుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ దగ్గరే ఉంటూ మీరు చేసేటువంటి ప్రతి పనిలో మీకు దోహదపడుతుంది ఆర్థిక పరంగా అనేది మాత్రం మర్చిపోవద్దు. ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మీపై ఆ తులసి ఇక ఆకు రూపంలో మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసేటువంటి ఏ పనిలో అయినా సరే మంచి విజయాన్ని అందుకునే అవకాశం ఉంది. ఈ యొక్క పరిహారాన్ని ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మీ తులసి కోట నుంచి కానీ లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా తులసి మొక్క నుంచి ఒక మొక్కను తీసుకొని దేవుడు ఫోటం దగ్గర పెట్టి ఆ తర్వాత మీరు జేబులో కానీ లేదా మీ పర్సులో కానీ ఉంచుకున్నట్లయితే మంచి ఆర్థిక పురోగతితో పాటు మంచి విజయాన్ని అందుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఆ లక్ష్మీ అమ్మవారి ఇక కటాక్షాన్ని మీరు పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా మీకు సంబంధించినటువంటి ఈ యొక్క సింహరాశి వారు ఉన్నా లేదా మీ యొక్క బంధువుల్లో కానీ మీ యొక్క రిలేటివ్స్లో ఉన్నా సరే ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు మీకు మానసిక ప్రశాంతతతో పాటు ఆర్థిక పురోగతి కూడా ఇక దక్కబోతుంది. అంతేకాదు వైద్యపరమైనటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.